అమరావతి పునర్నిర్మాణ పనులకు శంకుస్థాపన చేసేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరో మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. అయితే ఆ పనుల్లో కూటమి ప్రభుత్వం తలమునకలై ఉంది. ఇదే అంశంపై నిన్న చంద్రబాబు గారు కూడా మాట్లాడి అమరావతి ఇక అన్స్టాపబుల్ అన్నారు. అమరావతి గురించి భయపడుతున్నటువంటి రైతులకు కూడా ఆయన భరోసా ఇచ్చారు. అమరావతికి చట్టబద్ధత తీసుకొచ్చే అంశాన్ని ప్రధాని ముందు ఉంచుతామన్నారు. మరి అమరావతికి చట్టబద్ధత తీసుకురావడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి? అలాగే రేపు నరేంద్ర మోదీ ఏ ఏ పనులకు ఆయన శంకుస్థాపన చేసే అవకాశం ఉంది? మరి ఈ నాలుగేళ్లలో అమరావతి నిర్మాణం ఏ విధంగా జరగబోతుంది, ఆ పనులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ రోజు చర్చిద్దాం. మనతో పాటు పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు Sr Journalist డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధానికి అంగీకరించారు అసెంబ్లీలో. ఆ తర్వాత మళ్ళీ మూడు రాజధానులు అన్నారు. సో అది హైకోర్టు, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ అయితే మళ్ళీ మూడు రాజధానులు అంటే ఇలాంటివి జరగకుండా ఈ చట్టబద్ధత తీసుకురావడం వల్ల ప్రయోజనం ఉంటుందంటారా?
అంటే మళ్ళా భవిష్యత్తులో ఇలాంటి మూర్ఖపు ముఖ్యమంత్రి మరొకరు వచ్చి మూడు రాజధానులని ఇతనన్నట్టుగా అతను మళ్ళా ఆరు రాజధానులని అమరావతిని మళ్ళా చంపాలని చూస్తే ఇలాంటి ఈ హంతకుల బారి నుంచి అమరావతిని కాపాడటం కోసం ఇది ఒక ఈ చట్టబద్ధత ఒక సంజీవనిగా మారుతుందా? ఎందుకంటే ఇప్పుడు మనం చూసాం కరోనా వైరస్, అప్పట్లో ఏంటి వ్యాక్సిన్ కోవిషీల్డ్, ఇప్పుడు ఇది జగోనా వైరస్. ఈ జగోనా వైరస్ పాలిట జగో షీల్డ్ అవుద్దా చట్టబద్ధత? అంటే ఇది ఒక వ్యాక్సిన్గా ఇవాళ చట్టబద్ధత తెప్పిస్తాను, నేను ప్రధాని మోడీతో మాట్లాడాను, రేపు కూడా మళ్ళా సభా సమ మీ అందరి సమక్షంలో అడుగుతాను, పునర్విభజన చట్టం అవసరమైతే దానికి సవరణ చేస్తాం. అంటే ఇప్పుడు పాలకుల యొక్క చిత్తశుద్ధి ఇవాళ అసలు సమస్య అక్కడొచ్చిందనమాట. ఏది ఎవరికి పడితే వాళ్ళు వీళ్ళు ఓట్లేసి గెలిపించినప్పుడు వాళ్ళేంటి చెప్పింది ఒకటి చేసేది ఒకటి కాకూడదు కదా. జగన్మోహన్ రెడ్డి మొన్న ఏమని చెప్పాడు? నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే ఉంటాను, అమరావతి భవిష్యత్ రాజధాని అని చెప్పాడు, ఓట్లు వేయించుకున్నాడు. తర్వాత ఏం చేశాడు? మడం తిప్పాడు, ప్లేట్ ఫిరాయించాడు. ఏంటి మూడు రాజధానులు అన్నాడు, కక్ష కట్టాడు, పగ తీర్చుకోవాలని చూశాడు. విశాఖను ఉద్ధరించింది లేదు, కర్నూలుకి వరగబెట్టింది లేదు, అన్నిటినీ నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ చట్టబద్ధత కల్పించటం అనేది ఒక భరోసా. ఏది ఇలాంటి మరి పశుపతులు మళ్ళా వచ్చి ఈ అరుంధతి లాంటి అమరావతిని మళ్ళా కబళించకుండా ఇదొక తాయెత్తుగా మారుతుందా? అంటే ప్రధాని మోడీ రేపొద్దున అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో ఏది టూ థర్డ్ మెజార్టీ ఇస్తూ ఆ సవరణ కనుక తీసుకొస్తే అమరావతి ఇక శాశ్వత రాజధాని. ఎందుకంటే హైదరాబాద్ పైన ఇక మనం హక్కు కోల్పోయాం. అదేంటి పదేళ్ళు మాత్రమే ఉమ్మడి రాజధాని, పదేళ్ళు అయిపోయింది. ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక శాశ్వత రాజధాని కావాలి కాబట్టి ఎటు పార్లమెంట్ చట్టం చేయాలి.
ఆ విభజన చట్టంలో ఉన్నటువంటి ఆ కామన్ క్యాపిటల్ హైదరాబాద్ అనేది దాని యొక్క గడువు ముగిసిపోయిన నేపథ్యంలో మీరు చేస్తే ఇంకో పదేళ్ళు హైదరాబాద్ని కామన్ క్యాపిటల్గా పొడిగించాలి, లేకపోతే పదేళ్ళు అయిపోయింది కాబట్టి హైదరాబాద్ ఇక తెలంగాణకి క్యాపిటల్ని డిసైడ్ చేస్తూ అమరావతి ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అని ఒక తీర్మానం ఆమోదించి విభజన చట్టానికి ఇది ఒక సవరణగా పెట్టి అటు లోక్సభ ఆమోదం ఇటు రాజ్యసభ ఆమోదం పొందేలా చేయాలి. ఇప్పుడు ఇష్యూ ఏంటి? అమరావతి మరి అభివృద్ధి జరుగుతుందా? ఈ నాలుగేళ్లలో అభివృద్ధిని కొత్త పుంతలు తొక్కిస్తారా? రేపటి మోడీ సభ దిశానిర్దేశం ఏం చేయబోతోంది? ఏ కొత్త వరాలు అయినా ప్రకటించబోతున్నాడు. లక్ష కోట్ల పనులకు మీరు చెప్పినట్టుగా శంకుస్థాపనలు, భూమి పూజ అక్కడ జరుగుతోంది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి అమరావతి ఇచ్చినటువంటి ఆ ముప్పై రెండు వేల ఎకరాలకు అదనంగా ఇంకా నలభై వేల ఎకరాలు భూసేకరణ, భూ సమీకరణ అక్కడ జరుగుతోంది. అంటే అంతర్జాతీయ విమానాశ్రయం ఒకటి, ఒక ఐదు వేల ఎకరాల్లో శంషాబాద్ని తలదన్నేలాగా అక్కడెక్కడో చూసినట్టున్నారు ఆ లంక గ్రామాల్లో కూడా అనువైన ప్రాంతంగా. అదే కాదు ఇంకా మెట్రో, ఇవన్నీ అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి. ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. ఏంటది? ఇప్పుడు ఉన్నటువంటి ఆ భవనాలన్నీ ఐఏఎస్ క్వార్టర్లు, ఆ మంత్రుల క్వార్టర్సు అవన్నీ కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేసేయాలని. ఇప్పుడు అయిపోయాయి, మొత్తం వన్ ఇయర్ అవుతుంది, పదకొండు నెలల్లో అది పూర్తి చేసుకున్నారు. నెక్స్ట్ ట్రంక్ రోడ్స్ ఏంటి, ఒక మూడు వందల డెబ్భై కిలోమీటర్లు ట్రంక్ రోడ్లు, అది ఒక టూ ఇయర్స్లో అది కంప్లీట్ చేయాలని. ఆ లేఅవుట్స్ ఉన్నాయి ఇప్పుడు రైతులకు ఇచ్చినటువంటి రిటర్నబుల్ ప్లాట్స్, ఆ లేఅవుట్లలో రోడ్లు కూడా రెండున్నరేళ్లలో కంప్లీట్ చేయాలని. మొత్తం ఐకాన్ టవర్స్తో సహా అమరావతి ఫస్ట్ ఫేజ్ మూడేళ్లలో కంప్లీట్ చేయాలని ఒక లక్ష్యం పెట్టుకున్నారు. అక్కడ రైల్ కనెక్టివిటీ పెంచుతున్నారు. ఒక దేశంలోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అక్కడ ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసాం ఏంటి, నంబూరు నుంచి నీకు ఎర్రుబాలెం యాభై నాలుగు కిలోమీటర్ల రైల్వే లైన్ వేస్తున్నారు. దగ్గర దగ్గర రెండు వేల మూడు వందల నలభై ఐదు కోట్లతో ఆ రైల్వే లైన్ కనుక వచ్చినట్లయితే నీకు మొత్తం రైల్ కనెక్టివిటీ వస్తుంది. ఇటు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా అక్కడ తీసుకురాగలిగితే ఇటు మెట్రోతో అనుసంధానం, అటు రోడ్డు కనెక్టివిటీ, ఇటు rail connectivity, next air connectivity పెంచడం ద్వారా ఇక్కడ అక్కడ ఇక నీకు జీవన ప్రమాణాలు మెరుగుదల, ఆ తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు వేగవంతం చేయడం, వస్తున్నటువంటి సంస్థలన్నిటికీ భూ కేటాయింపులు, నూట ముప్పై సంస్థలకు అక్కడ భూములు ఇచ్చారు. ఏంటి, అటు ఆర్బీఐ కావచ్చు, ఇటు నాబార్డు కావచ్చు, స్టేట్ బ్యాంకు, లేకపోతే సిండికేట్ బ్యాంకు, వీటన్నిటికీ ఇచ్చారు అక్కడ. అవన్నీ కూడా మీరు త్వరితగతిన మీ కన్స్ట్రక్షన్స్ మీరు చేయండి, ఆ భూములు కొన్ని కొనుక్కోండి, లీజుకు తీసుకునేవి తీసుకోండి, మీ నిర్మాణాలన్నీ శరవేగంగా పూర్తి చేయండి అని ఒక అల్టిమేటం కూడా ఇచ్చారు.
ఇంత సమయంలో మీరు కంప్లీట్ చేయాలని చెప్పి ఒక గీత గీశారు. అంటే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పెరిగింది, అందరికీ అక్కడ ఉపాధి ఏర్పడుతోంది. గతంలో మనం చూసాం దానిపైన ఎలా ముద్రేశారో, అమరావతిని చంపాలని చూశారో. అదేంటి ఒక కులానికే పరిమితం చేశారు, అసలు అది అమరావతి కాదు కమరావతి అన్నారు, భ్రమరావతి అన్నారు, రకరకాలుగా దుష్ప్రచారం, బురద జల్లటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. అది మీ సొంత సామాజిక వర్గానికి మేలు చేయడం కోసమే అక్కడ రాజధాని పెట్టారన్నారు. కానీ అక్కడ అసలు దళితులు ముప్పై రెండు శాతం మంది ఉన్నారు, ఎస్సీలు. అంటే మీ సామాజిక వర్గానికి మేలు చేయడానికే అంటే చంద్రబాబు సామాజిక వర్గం దళిత సామాజిక వర్గం, అది కమరావతి కాదు, అదేంటి దళితావతి, అది ఎస్సీ రావతి అన్నమాట. అక్కడ నువ్వు చూసుకున్నట్లయితే రెడ్లు ఇరవై మూడు శాతం మంది ఉన్నారు. అంటే చంద్రబాబు సామాజిక వర్గానికి మేలు చేయడం కోసమే పెట్టారంటే రెడ్లు రెడ్ అనమాట చంద్రబాబు. ట్వంటీ త్రీ పర్సెంట్ అక్కడ రెడ్డి పాపులేషన్ అనమాట. అంటే అది కమ్మరావతి కాదు, అదేంటి రెడ్డి రావతి ఒక రకంగా చెప్పాలి. వీరు ఎలా వీళ్ళు భూతద్దంలో చూపించారు, కోడిగుడ్డు మీద ఈకలు బీకారు, నీకు అక్కడే కనపడతారు. అదేమన్నారు, ముంపు ప్రాంతం అన్నారు. అసలు వరదలు వచ్చేస్తాయి, నీకు అసలు కృష్ణ పొంగేస్తుంది అన్నారు. మొన్న కృష్ణ పొంగింది, బుడమేరు వచ్చింది వరదలు, బెజవాడ మునిగింది కానీ అమరావతి మునగలేదు. ఇప్పటికీ పదేళ్లలో పది విపత్తులు వచ్చాయి, ఒక్క విపత్తులో కూడా అమరావతి మునగల. పద్దెనిమిది వందల యాభై మూడు వరదలు మించిన వరద ఇంతవరకు రాలా, అప్పుడే మునగలేదు ఆ ప్రాంతం. రెండు వేల తొమ్మిది వరదలు బీభత్సం, కృష్ణ అసలు విపరీతంగా పొంగింది. మంత్రాలయం అసలు రాఘవేంద్ర స్వామి మఠం మొత్తం శవాలే. శ్రీశైలం దడదడలాడింది, శ్రీశైలం ప్రాజెక్ట్ అసలు పడిపోద్ది అనుకున్నారు, అంత వరద పొంగింది కృష్ణాలో. కనీసం అమరావతి మునగలేదు. అంటే వీళ్ళు ముంపు ప్రాంతం అని ఎంత చెడ్డ ముద్ర వేశారు అక్కడే మనకి కనపడతాం. ఇది అమరావతి అనేది కరెక్ట్గా మిడిల్ పాయింట్, నడిబొడ్డును ఆంధ్రప్రదేశ్కి అది నడిబొడ్డున, నది ఒడ్డును, కృష్ణానది ఒడ్డును. అటు ఆరు వందల కిలోమీటర్లు, ఇటు ఆరు వందల కిలోమీటర్లు. ఉమ్మడి జిల్లాలో అటు ఆరు, ఇటు ఆరు, అటు ఎనభై నాలుగు మంది ఎమ్మెల్యేలు, ఇటు డెబ్బై నాలుగు మంది ఎమ్మెల్యేలు, అటు పన్నెండు మంది ఎంపీలు, ఇటు పన్నెండు మంది ఎంపీలు. అంటే కరెక్ట్గా మిడిల్. అంటే అటు భౌగోళికంగా, ఇటు జనాభా పరంగా, అటు రెండు పాయింట్ మూడు ఐదు కోట్ల మంది జనం, ఇటు రెండు పాయింట్ ఒకటి ఐదు కోట్ల మంది జనం. అంటే ఎలా మిడిల్ ఆఫ్ the state, అటు భౌగోళికంగా కావచ్చు, జనాభా పరంగా కావచ్చు, అంత నడిబొడ్డున అంటే అందరికీ అందుబాటులో ఉంటుంది. రాయలసీమ వాళ్ళు రావాలంటే ఐదారు గంటల్లో వచ్చేయచ్చు, విశాఖపట్నం వాళ్ళు రావాలంటే ఐదారు గంటల్లో వచ్చేయచ్చు.
అంటే ఏంటి అలాంటి ప్రదేశం పైన జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టడం ఏంటి? ఇప్పుడు విశాఖలో పెడతానన్నాడు రాజధాని. మరి ఆయన జిల్లా కడప నుంచి విశాఖపట్నం పోవాలంటే ఎన్ని రోజులు పట్టుద్ది? రైల్లో పోవాలంటే ఎంత టైం పట్టుద్ది? కుప్పం వాడు విశాఖపట్నం పోవాలగలడా? పుంగనూరు ఎవరు పెద్దిరెడ్డిది ఉంది, పెద్దిరెడ్డి విశాఖపట్నం పోవాలి అంటే ఆయనంటే విమానంలో పోతాడు, ఆయన బోల్డు డబ్బులు ఉంది. అక్కడ ఉన్నటువంటి ఓటర్ వెళ్ళాలంటే ఎలా? లేదు అక్కడ శ్రీకాకుళం వాడు కర్నూలు రావాలంటే న్యాయ రాజధాని, నువ్వు కర్నూలులో న్యాయ రాజధాని పెడతానన్నావు, అక్కడ ఉన్నటువంటి ఆ విజయనగరం వాడు కర్నూలు రావాలంటే ఎంత కష్టం. అందుకు కదా ఇవాళ శివరామకృష్ణన్ కమిటీ కూడా ఇదే ప్లేస్ సజెస్ట్ చేసింది. నిర్ణయం ప్రభుత్వానికి వదిలేసింది, ప్రజలకి వదిలేసింది. ఇది ఇప్పుడు కాదమ్మా, అసలు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడే ఇక్కడ రాజధాని ఏర్పడాలి. పంతొమ్మిది వందల యాభై మూడు అప్పుడు ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం, అప్పటికి అసలు ఆంధ్రప్రదేశే ఏర్పడలేదు. అప్పుడు అందరి దగ్గర అభిప్రాయ సేకరణ చేశారు. అప్పుడు మద్రాసు అక్కడ ఉన్నటువంటి ఆ అసెంబ్లీలో తీసుకున్నారు ఓటింగ్. మొత్తం అందరూ దేనికి ఓటేశారు? విజయవాడ, గుంటూరుకు ఓటేశారు. అంటే అప్పుడే గనక ఆంధ్ర రాష్ట్రం విజయవాడలో గనక గుంటూరు మధ్య గనక రాజధాని పెట్టుంటే ఇవాళ ఈ దరిద్రం వచ్చేది కాదు. తీసుకొచ్చి ఏం చేశారు అప్పుడు? కర్నూలులో పెట్టించారు. దానికేదో జెంటిల్మన్ అగ్రిమెంట్ అన్నారు, పెద్ద మనుషుల ఒప్పందం అన్నారు, రకరకాల పేర్లు పెట్టారు.
శ్రీబాగ్ ఒప్పందం.
ఆ తర్వాత హైదరాబాద్ అన్నారు. ఏది పంతొమ్మిది వందల యాభై ఆరులో. శ్రీబాగ్ అంటే రాజశేఖర రెడ్డి ఇంటి పేరు శ్రీబాగ్ అంటాడు, ఆయన ఇంటి ముందు అది పెట్టుకున్నాడు. అంటే వీళ్ళు ఎలా వాళ్ళ రాజకీయ లాభాల కోసం, ఓట్ల లాభాల కోసం ప్రజల్ని ఇంత అసౌకర్యాలకు గురి చేశారో మనకు అక్కడే కనపడుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్కి కేర్ ఆఫ్ అడ్రస్ ఉందా? ఆంధ్రులకు ఇప్పటికైనా ఒక సరైన చిరునామా ఏర్పడుతుందా? రాజధాని ఇది నాది అని గర్వంగా ఆంధ్రుడు తలెత్తుకుని చెప్పుకోగలడా? ఎందుకంటే కొన్నాళ్ళు కర్నూలు అన్నారు, కొన్నాళ్ళు మద్రాసు అన్నారు, కొన్నాళ్ళు హైదరాబాద్ అన్నారు, ఇప్పుడు అమరావతి అంటే అది కూడా వద్దు, అసలు మూడు రాజధానులు అన్నాడు జగన్మోహన్ రెడ్డి. చిత్తు చిత్తుగా జనం ఓడించారు. ఇవాళ జనం ఆకాంక్షల మేరకు అమరావతిని శాశ్వత రాజధానిగా రేపటి వేదికపై ప్రధాని మోడీ ప్రకటించాలా? ఆయన మట్టికి చాలా బలం ఉంది. అప్పుడు తీసుకొచ్చి మట్టి ఇక్కడ పడేసిపోయాడు. ఆయన నీళ్లు నిజంగా పుణ్య జలాలు అవి, యమున యమునా నది జలాలు ఇక్కడ జల్లారు. దాని యొక్క పవిత్ర పుణ్య జల ఫలితమో ఏమో కానీ అమరావతి చెక్కు చెదరకుండా ఉంది. రేపు అదే చెప్తారేమో, ఏది ఇదంతా నా మట్టి ప్రభావమే, ఇదంతా నేను తెచ్చిన జల ప్రభావమే అని కూడా రేపు మోడీ చెబుతారు. దాంతోపాటు ఆయన ఏ వరాలు ప్రకటిస్తారు అని వాళ్ళ గంపెడు ఆశతో ఎదురు చూస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం.